Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ప్రీతమ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసిన నందమూరి లక్ష్మీ పార్వతమ్మ గారికి, వేదిక మీద ఉన్న సోదరి సోదర మండలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ntr విగ్రహం ముసునూరులో అధికారం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మా ఇష్టం వచ్చినట్టు చేయొచ్చనే ఒక పనికిమాలిన ఉద్దేశంతో అధికారం మదం పైకెక్కి తెలుగుదేశం పార్టీ నాయకులు ఇక్కడ సాక్షాత్తు దేవాలయం ముందు పర్మిషన్ లేకుండా ప్రభుత్వ నిబంధనలు తుంగలో దొక్కి మాకు అధికారం ఉందని అక్కడ విగ్రహం దౌర్జన్యంగా పెట్టడం ఇక్కడ ముసునూరు ప్రజల మనోభావాలకి విరుద్ధంగా, అది దేవుడి గుడి అని అందరు చెప్పినా కానీ మా ఇష్టం మేము పెడతాం, మేము అధికారంలో ఉన్నామని పర్మిషన్ కూడా తీసుకోకుండా పెట్టిన ఘనత తెలుగుదేశం పార్టీ నాయకులు. దాన్ని ఎక్కడో లోపల ఉన్న విగ్రహాన్ని అది ట్రంక్ రోడ్డు మీద ఈరోజు రోడ్డు మీద తీసుకొచ్చిన ఘనత మన శాసనసభ్యులు వైఎస్ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిది, అదేవిధంగా సోదరుడు కేతిరెడ్డి జగదీశ్వర రెడ్డిది. గతంలోనే మాకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కానీ అధికారంలో లేనప్పుడు కానీ మేము మేమంతా కూడా ఇప్పుడైతే ఎవరైతే ఉన్నారో మేమంతా కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. ఆ రోజు మున్సిపాలిటీలో కావలి పట్టణం నడిబొడ్డులో ntr విగ్రహానికి మేము పర్మిషన్ ఇచ్చాం. తెలుగుదేశం పార్టీ అధికారంలో లేకపోయినా మేము కావలి పట్టణం నడిబొడ్డులో వాళ్ళకి పర్మిషన్ ఇచ్చి ఆ రోజు ntr బొమ్మకు కానీ మిగతా ఆ రోజు శాసనసభ్యులు మాగుంట పార్వతమ్మ గారి ఆదేశంతో ఆ రోజు కౌన్సిల్లో మేము ఇవ్వడం జరిగింది. ఆ రోజు వాళ్ళు తక్కువ మంది, ఆరుగురు ఐదుగురు ఏడుగురు ఎంతో మంది ఉండేవారు. అయినా కానీ మహానుభావుడు ntr గౌరవం ఇవ్వాలి అనేసి కావలి పట్టణం నడి రోడ్డులో మేము శంకుస్థాపనకి వాళ్ళ స్థలం కేటాయిస్తే మున్సిపాలిటీలో వాళ్ళకి, అంటే చంద్రబాబు నాయుడు గారికి కానీ తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ ఎన్నికలకు ముందే అప్పుడు గుర్తొస్తాడు ఎన్టీ రామారావు. ఆ ఎన్నికల సీజన్లోనే ntr పేరు బాగా భజన చేస్తారు. ఆ తర్వాత ntr ఎవరో కూడా తెలియనట్టుంటారు. అలాంటి దుస్థితిలో ఉన్నారు. నిజంగా తెలుగుదేశం పార్టీ అభిమానులు ఉంటే ఆ రోజు పరిటాల రవి, దేవినేని నెహ్రూ వాళ్ళందరూ ఆయనతోటి ఉన్న వ్యక్తులు. అలాంటి వ్యక్తులు రాలేదు. కానీ చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ntr బొమ్మలు కాళ్ళ కింద తొక్కిన వాళ్ళు, ఆ రోజు రామకృష్ణ స్టూడియోలో విద్యార్థి సంఘం ముసుగులో ఉండ దోపిడీ చేసిన కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి లాంటి వాళ్ళు, వాళ్ళంతా నిజమైన తెలుగుదేశం పార్టీ వాళ్ళంట. ఎన్టీ రామారావు అభిమానులు అనేసి కావలికి వచ్చేసి అనవసరపు రాజకీయాలు, ప్రశాంతంగా ఉన్న ముసునూరులో పిచ్చి పిచ్చి వేషాలు వేయడం, ఇవన్నీ ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా దాన్ని ఖండించాలా. విగ్రహాల పేరుతోటి రాజకీయం చేసే పరిస్థితి వద్దనేసి సవినయంగా తెలుస్తూ తెలియజేస్తూ ఉన్నాము. ntr అంటే అందరికీ గౌరవం ఉంది. ప్రతి ఒక్కరు కూడా పార్టీలకు అతీతంగా ఎన్టీ రామారావు యుగ పురుషుడు, మహానుభావుడు అనేసి అందరూ గౌరవిస్తారు. ఆయన మీద ఎవరికి ఎలాంటి వ్యతిరేకం లేదు కాబట్టి ntr విగ్రహాన్ని మేము ఈరోజు పార్టీలకు అతీతంగా మా శాసనసభ్యులు పెద్ద మనసుతోటి ఈరోజు ఇక్కడ ఏర్పాటుకి స్వయంగా మీరు కానివ్వండి, ఏం ఇబ్బంది ఏం లేదు, ntr అభిమాని, నేను కూడా ntr అభిమాని అనేసి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు తెలియజేయడం మాకందరికీ సంతోషం. మేము కూడా ntr అభిమానులమే. ఈ విగ్రహ ఆవిష్కరణకు వచ్చి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు అవన్నీ ఏం లేకుండా మా పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ వచ్చినారు. వాళ్ళందరూ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్.
Thank you. Shahu రండి. కృష్ణారెడ్డి రా.